బీసీ ఉద్యమ తొలి అమరుడు ఈశ్వరాచారికి వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ కూడల్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులతో బీసీ ప్రజాసంఘ నేతలు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముమ్మాటికి ఈశ్వరాచారిని ప్రభుత్వ హత్యగా నేతలు అభివర్ణించారు. ఘటన బీసీ సమాజాన్ని తీవ్రంగా కలిచివేసిందని నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ సోదరులు ఎవరూ కూడా ఎలాంటి ఘటనలకు పూనుకోరాదని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం అన్ని విధాలా ఈశ్వరాచారి కుటుంబాన్ని ఆదుకోవాలని, తక్షణమే 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని నేతలు డిమాండ్ చేశారు. లేకపోతే బీసీల ఆగ్రహానికి ప్రభుత్వం గురికాక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కన్నోజ్ వెంకటేశ్వర్లు, గంటి సురేష్, రమేష్ బాబు, భీమరాజ్, మురళీచారి, గోవర్ధనచారి, ముచ్చప్ప, సాయిలు, కృష్ణ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.